అమ్మా, ఇదేనా నీ చదువు? నీకోసమే ఇంత కష్టపడి చిన్నప్పటి నుండి చదివి ఇస్తున్నామా? నాన్న, ఊరి వాళ్లకు ఎంత నోరెత్తే అవకాశం ఇచ్చావో తెలుసా? పక్కింటి అమ్మాయి, ఏంరా సౌమ్య, నువ్వు ఫెయిల్ అయిపోయావా? నాకు మాత్రం తొంభై శాతం వచ్చాయి. సౌమ్య కంటతడి పెట్టుకుంటూ ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. సురేఖ టీచర్, సౌమ్య, అంత ముడత పెట్టుకున్న ముఖం ఎందుకు? సౌమ్య, నేను ఫెయిల్ అయ్యాను. అందరూ నన్ను తక్కువగా చూస్తున్నారు. నాకు ఇక చదవాలనే ఆసక్తి లేదు. సురేఖ టీచర్, పరాజయం అనేది ఆఖరు కాదు, అది విజయానికి తొలి అడుగు. నువ్వు ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఫెయిల్యూర్ కాదు, రీట్రై చేసే ధైర్యం. సౌమ్య, అంటే? సురేఖ టీచర్, మనం బైక్ నడవడం నేర్చుకుంటున్నప్పుడు ఒక్కసారి పడిపోతే ఇక బైక్ నడవకుండా ఉంటామా? లేదు కదా, మళ్లీ ప్రయత్నిస్తాం. ఇది అంతే. సౌమ్య, నిజమే టీచర్, మళ్లీ కష్టపడి ప్రిపేర్ అవుతాను. సురేఖ టీచర్, అదే నమ్మకంతో ముందుకు సాగు. నీ కష్టానికి ఫలితం తప్పకుండా దక్కుతుంది. సౌమ్య ఉదయం నాలుగు గంటలకు లేచి చదువుతుంది. రాత్రిళ్లు నిద్రపోకుండా మధ్యరాత్రి వరకు ప్రిపేర్ అవుతుంది. నోట్స్ రాసుకుంటూ, ప్రాక్టీస్ టెస్టులు రాస్తూ చాలా ఫోకస్గా ఉంటుంది. కష్టపడితే ఫలితం తప్పక లభిస్తుంది. విజయం నిరంతర శ్రమ ఫలితం. మళ్లీ ప్రయత్నించండి.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.